ఒకరోజు నన్ను మా నాన్నగారితో ఆయన మాట్లాడుతున్నారు. సడెన్‌గా ఆంజనేయులు నీ కూతురా అని అడిగారు. అప్పుడే గవర్నమెంట్ స్కూల్ శారదా విద్యాలయంలో చదువుకున్నాను.
అప్పటికే కొంచెం మామూలు హైట్ అది వచ్చారా?
I was around ten years.
హ్మ్. చిన్నపిల్లే అప్పుడు మరీ చిన్న.
Sixth standard చదువుతున్నాను. Already I was in sixth standard.
ఆ!
So, అంటే యూనిఫార్మ్ అది ఏముండదు. ఫుల్‌గా నూనె రాసుకొని, ఇంత పెద్ద జడ మ కట్టుకొని, ఇంకా అస్సలు పక్కా ఎర్ర బస్సు దిగొచ్చు అలా ఉంటా ఉంటే కంటి నిండా కాటుక, ఇంత పెద్ద బొట్టు అలాగనమాట. చూస్తేనే తెలిసిపోతుంది అబ్బా! ఏదో ఏ తాడేపల్లిగూడెమో, భీమవరం నుంచి వచ్చింది అని అలాగా. So, okay. Whatever it is that was our family way of leading life. చూసి అవును మా అమ్మాయే అన్నారు.
హ్మ్.
ఎందుకు అంటే, చాలా బావుందయ్యా. చాలా ఆర్టిస్టిక్ లక్షణాలున్నాయి అని అంటే నేను ఇప్పుడు చెప్తున్నాను. అప్పుడు మా నాన్నగారు ఏమి నాతో చెప్పలేదు. అంటే మా నాన్నగారు నవ్వేసి ఊరుకున్నారు.
హ్మ్.
మళ్ళీ మరుసటి రోజు వచ్చి ఆహ్, ఈ రేపు మీ అమ్మాయిని స్కూలుకి పంపించొద్దు. పదకొండు సంవత్సరాల అమ్మాయి కోసం మేము చూస్తున్నాము. ఊరికే మనం కవితని ఆడిషన్‌కి తీసుకెళ్దాము అని అడిగారాయన. మా అమ్మ, మా నాన్నగారు ఈడేదో పిచ్చోడిలాగా ఉన్నాడు. మనం ఊరు గాని ఊరొచ్చాము. అసలు వీడు మనల్ని తీసుకెళ్ళి ఎక్కడ తీసుకెళ్తాడు? ఏం చేస్తాడు? అసలు ద ఆహ్, సరిగ్గా దాన్ని చూసాడా లేదా? బక్కగా ఎముకలు గూడుతో ఉంది. అది నల్లగా, నా కూతురు ఇంత దరిద్రంగా ఉంది. ఇంత చండాలంగా ఉంది. అసలు హీరోయిన్స్ అంటే ఎంత అందంగా ఉంటారు. నా కూతురు హీరోయిన్ అంటాడేంటి? అనంటే మా నాన్నగారు పోనీలే అడిగాడు కదా! ఎళ్దాము అని చెప్పి తీసుకెళ్లారు.
హ్మ్.
తీసుకెళ్ళి ఏడుపు ఏడుపు నేను. రాను అని.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళంతా అందంగా ఉంటారు అందరూ. నేను ఇలా ఉన్నాను. నన్ను మీరు తీసుకొనెళ్ళి అవమానిస్తున్నారు అక్కడికి అంటే around seven to eight hundred అమ్మాయిలకి ఆడిషన్ జరిగింది వాసు స్టూడియోస్‌లో చెన్నై.
వావ్! ఏడెనిమిది వందల అమ్మాయిల మధ్య మీరు మీకు అర్థమవుతున్న ఏం జరుగుతుంది ఆ టైంలో?
ఆ! Seven to eight hundred.
ఏమీ తెలీదు. ఊరికే అమ్మ వాళ్ళు ఏదో తీసుకెళ్ళారు.
ఫస్ట్ టైమ్ క్యూ వేరే రేషన్ షాప్‌లో లాగా క్యూ అందరందరికీ ఒక కుర్చీస్ bunch by bunch hundred hundred girls తత్మా girls అంతా ఊరికే చెట్ల కింద కూర్చొని మేకప్ రూమ్స్‌లో అట్లా ఉన్నామనమాట. నా టర్న్ వచ్చేటప్పటికి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ తీసుకెళ్లారు. నా టర్న్ నైట్ ఎయిట్ ఓ క్లాక్ వచ్చింది.
హ్మ్.
వచ్చింది ఉమ్మని పెట్టుకొని ఉన్నాను. డైరెక్టర్ గారు పిలిచి, డైరెక్టర్ శ్రీధర్ మీ అందరికీ తెలిసే ఉంటుంది.
హ్మ్.
మనసే మందిరం, పెళ్లి కానుక, హిందీలో ఆహ్, దిల్ ఏక్ మందిర్, jayalalitha గారిని, హేమమాలిని గారిని, అమితాబ్ బచ్చన్ గారిని, హేమ హేమల్ని ఆయన పరిచయం చేసిన ముత్తురామన్, మురళి, అదే కార్తీక్, ఆహ్, తర్వాత పద్మప్రియ, ఆహ్, కాంచన గారు, వెన్నెరాడి మూర్తి, వెన్నెరాడి నిర్మల.
పరిచయం చేసి యాక్ట్ చేయించారు. ఆ! మురళి తెలుసు.
నేను చెప్పుకుంటూ పోతే ఆయన లిస్ట్ చాలా ఉంది. వాళ్ళందరినీ ఇంట్రడ్యూస్ చేసిన డైరెక్టర్ అనమాట.
పిలిచి తమిళ్ తెలియమా అన్నారు. తెలుగా అన్నారు. ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు. నాకు ఇష్టం లేదు అన్న. నవ్వి సరే సరే అని నాకు ఆడిషన్ తీసి పంపించేశారు. అమ్మయ్యా తప్పించుకున్నామని వచ్చా. చూస్తే ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత నేను స్కూల్ నుంచి వస్తే మా ఇంటి బయట అంబాసిడర్ నిలబడి ఉంది. ఆ రోజుల్లో అంబాసిడర్ ఒక ఇంటి ముందు నిలబడిందంటే అదొక పెద్ద విచిత్రం. ఆ రోడ్లో ఉన్న వాళ్ళందరూ కారు చుట్టూ ఉంటారు. అంటే కారు అనేది అప్పట్లో అంత ప్రెస్టీజియస్ ఇష్యూ అనమాట. ఏంటి మన ఇంటికి ఓకే నేను సెలెక్ట్ అవ్వలేదు అని చెప్పడానికి వచ్చారు అనుకున్నా. ఇంటికి వచ్చి చూస్తే నాకు ఒక ఫ్లవర్ బాస్కెట్, స్వీట్స్ అన్నీ తీసుకొని వచ్చారు. ఏంటి అంటే సెలెక్ట్ అయ్యావు. ఎలా ఉంటుంది అసలు? ఆ షాక్లోంచి నాకు తేరుకోవడానికి ఒక టూ డేస్ పట్టింది.
ఏం చేశారు ఆ ఫోటోషూట్ ఆడిషన్ లాగా ఎలాగా?
ఏం లేదు, నన్ను ఏం చేయమన్నారు, ఇటు నుంచి అటు నడమన్నారు, అటు నుంచి ఇటు నడు అన్నారు, స్ట్రైట్గా నడుచుకుంటూ రమ్మన్నారు. ఈ ప్రొఫైల్ ఫోటో, ఈ సైడ్ ఒక ఫోటో, ఈ సైడ్ ఒక ఫోటో, స్ట్రైట్ ఫోటో ఒకటి తీశారు. అంటే వీడియో వీడియో తీశారు. అంటే అవి ఇప్పుడులాగా కాదు కదా, అప్పుడంతా ఆ ఫిల్మ్ కడిగి ఎడిట్ చేసి ఒక్కొక్కటి వాళ్ళు వేసుకొని చూడాలి. అందుకు నాలుగు రోజులు పట్టింది అన్నమాట. సో ఏంటంటే Eastman colour, title role Oh Manju, and director Sridhar sir, Panchu Arunachalam garu and M S Viswanathan garu as a మ్యూజిక్.
అబ్బబ్బబ్బా, ఇదైతే దేవుడు ఆయన.
అంటే ఒక ఇండస్ట్రీలోనే హేమ హేమిల్ లాంటి ఒక గొప్ప టీం మధ్యలో ఒక చిన్న పాప ఉంది అక్కడ, ఏమీ తెలీదు. అండ్ నా కాస్ట్యూమ్స్ శ్రీధర్ గారు వైఫ్ డిజైన్ చేసి స్లిప్పర్స్ దగ్గర నుంచి హెయిర్ క్లిప్ వరకు, ఇయర్ రింగ్స్ నుంచి వాచ్ వరకు యుఎస్ నుంచి వచ్చింది.
వావ్!
బట్ నాకు
రావడం రావడం ఇంత పెద్ద ఆపర్చునిటీ రావడం రేర్ అండి.
అప్పుడు యుఎస్ జ్యువెలరీ నాకు పెద్ద, ఇప్పుడు మీకు వాటి విలువ తెలిస్తేనే మీకు తెలుస్తుంది. I was totally like a blank cassette. నాకు లైఫే తెలీదు, కెమెరా తెలీదు, లైట్ తెలీదు, మేకప్ తెలీదు, ఏమీ తెలీదు. ఎవ్రీథింగ్ అంటే నాకు ఒకలాంటి ఒక ఇల్యూషన్ వరల్డ్లో ఉండిపోయాను నేను. ఆ సినిమా రిలీజ్ అవ్వడము నాకు ఎక్కడ కళ్ళల్లో నీళ్ళు వచ్చాయంటే, నేను హైదరాబాద్‌లో డాక్టర్ బాబు షూటింగ్‌లో jayalalitha గారు, shobanbabu గారు ఇక్కడ షూటింగ్ జరిగినప్పుడు మా అమ్మగారు తీసుకెళ్లారు. అందరూ ఆటోగ్రాఫ్‌లు తీసుకుంటుంటే నేను కూడా వెళ్ళి నా నోట్‌బుక్ తీసుకెళ్ళి shobanbabu గారికి, jayalalitha గారికి ఇచ్చాను. ఇస్తే ఇద్దరు సంతకాలు పెట్టారు. ఆవిడ చక్కగా నన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఒక ఫోటో తీసుకున్నారు.
హ్మ్. ఉందా ఫోటో?
చు- అమ్మ దగ్గర ఉండాలి అవన్నీ ఎప్పుడో కదా. I was about seven to eight years. So అది నాకేంటంటే వాళ్ళు పెద్దవాళ్ళు, నేను ఆటోగ్రాఫ్ తీసుకున్నాను. నేను కుట్రాలంలో షూటింగ్ జరుగుతుంటే ఒక పది మంది అమ్మాయిలు అబ్బాయిలు వచ్చి ఆటోగ్రాఫ్ అడిగారు నన్ను. నాకస్సలు అందరినీ చూశాను, ఏదో చెప్తున్నారంటే పెద్ద హీరోయిన్ అయిపోయావు, సినిమా హీరోయిన్ కదా, ఆటోగ్రాఫ్ అడుగుతున్నారు ఇవ్వు అన్నారు. ఫస్ట్ నేను నాకు సంతకం ఆటోగ్రాఫ్ పెట్టేటప్పుడైతే నాకు you can't believe it, అంత హ్యాపీనెస్ అనమాట. ఆ పిక్చర్ రిలీజ్ అయింది, సూపర్ డూపర్ హిట్ అయింది.
అవును. ఏమేమి డ్రెస్సులు ఇచ్చారు మీకు? లంగా ఓణీలా ఎక్కువ?
No, completely she is American girl.
Modern dresses.
Swim suit, horse riding,
ఓఫో!
night
అవన్నీ నేర్పించారా?
అన్నీ హార్ట్ రైస్, హార్స్ రైడింగ్ గిండి రేస్ కోర్స్లో నేర్పించారు. అండ్ స్విమ్మింగ్ సితారా హోటల్లో.
And me hero was?
Shekhar. Shekhar he is already artist.
అప్పటికి ఆల్రెడీ ఆర్టిస్ట్.
అయ్యప్ప స్వామి ఆ సినిమాలన్నీ తను హీరోగా చేశాడు.
హ్మ్.
నాకు ఫస్ట్ మూవీ అన్నమాట. jayalalitha గారు చర్చ్ పార్క్లో చదివారు అని చెప్పి ఆ, నాకు ఆ చర్చ్ పార్క్ యూనిఫామ్ వేశారు.
హుహు.
అదృష్టం ఏంటంటే మా పిల్లలు అదే స్కూల్లో చదవాలి అని చెప్పి, అదే యూనిఫామ్ వేసుకోవాలి అని చెప్పి మా ఇద్దరు పాపల్ని నేను చర్చ్ పార్క్లోనే చదివించాను.
ఓహ్! సూపర్.
ఫోర్టీన్ ఇయర్స్ ఓ మంజులో నేను వేసుకున్న యూనిఫామ్ మా ఇద్దరు డాటర్స్ ఫోర్టీన్ ఇయర్స్ వేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
That was my life ambition.
And and అక్కడ భాష మరి? లాంగ్వేజ్, డైలాగ్స్ అవి?
డైలాగ్స్ తెలుగులో రాసుకునేదాన్ని, చెప్పేదాన్ని. మీకు చెప్పాల్సింది ఒకటి ఉంది, ఈ రోజులకి ఆ రోజులకి తేడా ఏంటనేది. నన్ను శ్రీధర్ గారి ఇంటికి పిలిపించి డబ్బింగ్ నువ్వే చెప్పాలి అన్నారు.
హ్మ్.
అంటే ఏంటండి అని అడిగారు.
<laughs> అదే కదా.
నీ గొంతు నువ్వు ఇవ్వాలి, షూటింగ్లో నువ్వు మాట్లాడినవన్నీ తమిళ్లో నువ్వే చెప్పాలి. సార్ అక్కడే నాకు ప్రాణం పోయి పోయి మాట్లాడాను, నాకు పొట్ట కోస్తే ఒక అక్షరం మొక్క రాదు, నేను ఎలాగండి మాట్లాడగలను అంటే నువ్వు మాట్లాడగలవు. అప్పుడు పి వాసు గారు అసిస్టెంట్ డైరెక్టర్. సరే పి వాసు గారు Santana Bharathi is one of the top director, అప్పుడు ఆయన కో డైరెక్టర్. వాళ్ళిద్దరు వచ్చి మేము నేర్పిస్తామని చెప్పి వన్ మంత్ డబ్బింగ్ చెప్పాను, my own వాయిస్.
అబ్బబ్బబ్బబ్బా! ఎంత వాళ్ళ ఓపికకి మీ ఓపికకి రెండింటికి జోహార్లు. ఎందుకంటే మామూలుగా తో తోసిపడేస్తారు కదా, ముడిచిడు ఇంక వెళ్ళానే ఇంక కొండువా ఇంగుళ వీళ్ళు తీసుకురండి, వీళ్ళు కాకపోతే వాళ్ళు వాళ్ళు అలా అలా ఉండే పరిస్థితుల్లో అంత పర్టికులర్గా ఆయన చెప్పారంటే ఏంటో కారణం ఉంటుంది కదా.
ఇప్పుడు ఏమైంది అంటే నేను మాట్లాడిన ఆ first movie Tamil, they said it is Senthamizh.
సెందమిళ్
Senthamizh అంటే నేనే మాట్లాడాను అని ఎవరికీ తెలీదు. అంత ప్రతి ఒక్క వర్డ్ ఉచ్చరింపు అంత పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పి ఎంజి రామచంద్రన్ గారు నాకు తమిళ్ ఇళవరసి అని అవార్డు ఇచ్చారు.
తమిళ పొన్నాయిటింగ,
ఎంజి రామచంద్రన్ గారి చేతుల ద్వారా నేను తీసుకు తమిళ అంటే తమిళ్ ప్రిన్సెస్, యువరాణి ఓ మంజు.
తమిళ్ ఇరవ ఇలవరసి ప్రిన్సెస్. ఏ ఏ- எந்த పడத்து கொடுத்தாங்க? ఓ మంచుకే ఇచ్చారు.
ఎందుకు అనంటే ఒక తెలుగు అమ్మాయి అయ్యుండి తమిళ్ నేనంత పర్ఫెక్ట్గా మాట్లాడాను. ఇప్పుడు రూల్స్ వేరే ఉన్నాయి స్వప్న గారు. అప్పుడు మీకు అవార్డు ఇవ్వాలి అని అంటే మీ ఓన్ వాయిస్ ఉండాలి, డబ్బింగ్ వాయిస్కి ఇవ్వరు.
ఎవరు?
ఏ హీరోయిన్ అయినా సొంత వాయిస్తో మాట్లాడితే అవార్డు వస్తుంది, సొంత వాయిస్ కాకపోతే అవార్డు రాదు.
అవును. ఉమ్.
వాళ్ళకి తెలీదు. ఈ ఇవన్నీ ఎవరిని నేను thanks చెప్పాలంటే శ్రీధర్ గారికి చెప్పాలి. అప్పుడు శ్రీధర్ గారు ఎంజి రామచంద్రన్ గారితో సత్య స్టూడియోస్ డైరెక్షన్ చేస్తున్నారు. త్యాగత్తిన్ వెట్రి అని ఎంజి రామచంద్రన్ గారు హీరో, శ్రీధర్ గారు డైరెక్షన్. ఆయన అన్నారు, అమ్మాయి ఎంతో కష్టపడి పనిచేసింది, తెలుగు అమ్మాయి, చిన్న పాప, ఎంకరేజ్ చేసినట్టుంటుంది మనకి అని ఆ సినిమా చూపించారు రా సీఎం గారికి. అప్పుడు ఆయన సీఎం గారు, ఆయనకి చూపించారు.
ఉమ్.
చూపిస్తే, శ్రీధర్ நான் எல்லாம் நம்ப மாட்டேன், பொய் சொல்கிறீங்க, தெலுங்கு பொண்ணு மொத படத்தில் இப்படி இப்படி பேச முடியும். இல்லை சார், அந்த அம்மா தான் பேசினா, அந்த குட்டி பொண்ணு தான் பேசினா.